మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు చాలా అట్టహాసంగా CII summit అనేది నిర్వహిస్తూ ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే IT minister Nara Lokesh గారు కానీ. అసలు ముఖ్యంగా IT మినిస్టర్గా పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారి పాత్ర ఎలా ఉందండి ఈ CII summit గురించి కానీ, రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల దృష్ట్యా కానీ ఈ పాత్ర ఏ విధంగా ఉంది అసలు?
డైనమిక్ అండి. లోకేష్ గారు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నానా మాటలు అని యాగి చేసి పప్పు అని మా మా నోటితో మేము అన్నాం, మా మా నాయకుడు అన్న మాటలు మా నోటితో మేము ఉచ్చరించడానికి కూడా మేము సిద్ధపడలేము. అలాంటి జమ్ క్యారెక్టరు ఆయన అలా అన్నందుకు ఆయన పౌరుషంగా దా దాన్ని నిలబెట్టుకుని ఒక డైనమిక్గా తయారయ్యి ఈరోజు ఈ సమ్మిట్ నిర్వ నిర్వహిస్తున్నారు వైజాగ్లో. అలా ఇలాంటి సమ్మిట్లు ఇంకా ఇంకా ఎన్నో జరగబోతున్నాయి. ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి వీళ్ళు ఈ రకంగా మాట్లాడి పిచ్చి పిచ్చి వాగులు వాగుతుంటే వీళ్ళ డిపాజిటే కోల్పోతున్నారన్న విషయం తెలుసుకోకుండా ఇంకా పిచ్చి వాగులు వాగుతున్నారు. లోకేష్ గారు అంటారా, ఈరోజు ఆయన పడ్డ శ్రమకి, ఆయన పడ్డ అవమానాలకి కూడా ప్రతీది కూడా ఒక దీనిగా ఛాలెంజ్గా తీసుకుని ఆయన వర్క్ చేస్తున్నారు ఈరోజు. మేము ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఉంటూ ఆయన నియోజకవర్గంలో ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. మేము మహిళా కార్యకర్తలుగా ఆయనలాగే మాకు కూడా ఎంతో కృషి చేసి ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆరాటపడుతున్నాము. ఈరోజు లోకేష్ గారు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం.
అంటే ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఆస్ట్రేలియా కానీ, దావోస్ కానీ, లండన్ కానీ, నిన్న ఢిల్లీ కానీ వెళ్ళి విని ఇన్వెస్టర్స్ని ఇన్వైట్ చేయడానికి వెళ్తున్నప్పుడు నారా లోకేష్ గారి మాట తీరు కానీ, రాష్ట్రం గురించి చెప్తున్న మాటలు కానీ చూస్తున్నప్పుడు మీకు ఏమనిపించింది అసలు ఇంటర్నల్గా?
చాలా సంతోషంగా ఉందండి. అలాంటి ఎమ్మెల్యే ఆయనకి ఇదివరకు రాజకీయ అనుభవం లేదండి. ఆయన పెద్ద పెద్దవాళ్ళందరూ రాజకీయంలో ఆయనకి అనుభవం లేకపోయినా ఆయన చదువు రీత్యా వేరే విదేశాల్లో ఉండి అలాంటి వర్క్ చేసుకున్నా కూడా ఈరోజు అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఎంతో ఇది ఇంటెలిజెంట్గా అలాంటి పెద్ద పెద్ద వర్తలతో ఇంగ్లీష్లో టాకింగ్ పవర్ కూడా చాలా ఫ్లూయెంట్గా అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆయన దగ్గర నుంచి ఇంత వేవ్ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము మహిళా కార్యకర్త ఆయన దగ్గరగా తిరుగున్నాం కాబట్టి మేము చెప్తున్నాము. అలాంటి English fluent Jaganmohan Reddy video కూడా చూసాం మేము. అతను మాట్లాడిన ఇంగ్లీషు పదాలు కానీ ఆయన ఉచ్చరించిన కానీ అని ఎల్కేజీ యూకేజీ వాళ్ళు చదివే వాళ్ళు కూడా వాళ్ళు కూర్చోబెడితే వాళ్ళు టక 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 చెప్తారు ఇంగ్లీష్ వర్డ్స్. అలా మాట్లాడాడే కానీ వాళ్ళతో మాట్లాడడం రాక పిచ్చి పిచ్చి వాగుడు వాగి వచ్చాడు యువతలకి. ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడిన ప్రతి మాట కూడా చాలా వాల్యుబుల్ వర్డ్స్ అండి. అలాగ మాట్లాడి వాళ్ళని కన్వీనియన్స్ చేసి ఈరోజు రాష్ట్రానికి రకరకాల పెట్టుబడులు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళని ఎంతో కన్వీనియన్స్ చేసి ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారండి.
అంటే నిజంగా లోకేష్ వల్లే పెట్టుబడులు వస్తున్నాయంటారు రాష్ట్రానికి?
ఎగ్జాక్ట్లీ, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే ఆయన కష్టం ఈరోజు ఫలిస్తుందనడానికి మేము మా నిదర్శనాలు మేము. ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు చాలా అభివృద్ధి చేస్తారండి. నియోజకవర్గాన్నే కాదు మన రాష్ట్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేస్తారని మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాం.
అంటే Jaganmohan Reddy గారు గతంలో చాలా కంపెనీలతో ఎంఓయూలు చేసుకున్నారు, వాళ్ళే మళ్ళీ తిరిగి ఈరోజు రాష్ట్రానికి వస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అందులో భాగంగానే గూగుల్ డేటా సెంటర్ కానీ, ఈరోజు మాట్లాడిన రెన్యూ ఎనర్జీ అని ఎనభై రెండు వేల కోట్ల రూపాయలకి సంబంధించి ఆ కంపెనీలతో కూడా ఎంఓయూ చేసుకుంటామని లోకేష్ గారు కూడా ప్రకటించడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రోద్బలంతోనే ఈరోజు రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఏమండి, రేపు రాజధాని కట్టిన తర్వాత కూడా ఈ రాజధాని అంతా నేను డెవలప్ చేస్తేనే అయ్యింది, నేను పెట్టుబడులు తెప్పిస్తేనే వచ్చిందని చెప్పి చెప్తాడండి. అవన్నీ కూడా ఎన్ని చెప్పినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అందు గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. నా జగన్మోహన్ రెడ్డి ఎన్ని సొరడప్పాలు కొట్టుకున్నా బెంగళూరులో కూర్చుని పబ్జీ ఆడుకోవాల్సిందే కానీ నెక్స్ట్ ఎలక్షన్లకు ఎలక్షన్లకి ఎట్టి పరిస్థితుల్లో ఏ ఏది చెప్పినా కూడా అది నమ్మే స్థితిలో ప్రజలు లేరని మేము చెప్తున్నాం.
అయితే ఆఖరిగా ఎన్నో సమ్మిట్లు జరిగినాయి రాష్ట్రంలో, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ సమ్మిట్స్ కూడా జరిగాయి. దానికి దీనికి భిన్నంగా ఏమన్నా ఉందా ఈరోజు రాష్ట్రంలో? ముఖ్యంగా గత IT minister Gudivada అమర్నాథ్కి లోకేష్కి తేడా ఏం గమనించారు అసలు?
ఏమండి, గుడ్డు మినిస్టర్ అండి చెప్పాడు కదా, గుడ్డు పొదగాలి, పిల్ల పెట్టాలి, పెట్టవ్వాలని చెప్పి చెప్పాడు కదండి. అది ఆ రెండు మాటల్లోనే IT minister ఏంటో అర్థమైపోయింది గుడివాడ అమర్నాథ్ది. ఎట్టి పరిస్థితులు ఇంకా ఈ సమ్మిట్లు చూసి వాడు లోపల కూర్చుని ఏం చేయాలో ఆడంగి రేటు ఏడుస్తున్నాడు. అలాంటి పరిస్థితులు అతని గురించి మాట్లాడుకోవడం కూడా మనం వేస్ట్ అండి. అందు గురించి లోకేష్ గారు చేసే పని చేసుకుంటూ వెళ్తున్నారు, మనం చూస్తున్నాము. దానికి అభివృద్ధిలోకి ఎలా పదంలోకి పలుగు ఈ ఐదు సంవత్సరాలు ఎలా పరుగులు పెడుతుందో ఇంకో టూ ఇయర్స్ చూడండి, మీకే అర్థమవుతుంది.
Ultimately, business. Nowadays, distance is not the constraint, especially from Europe friends. Germany is here. They are having strong knowledge. Now, you are having abundant opportunities in Andhra Pradesh. Europe is, from the beginning I have seen, that is where I am asking our Honorable Minister, Armenia has uh, just now spoke. He had similar vision what I am having. I really appreciate him. You are having, you are also very aggressive. I can smell within no time. You are very <laughs> positive, progressive, and also very, very enthusiastic. You want to do everything real time. That is the speed all of us has to think as policy makers.